వచ్చి ఆమె చదివేది, నేను చదువుకునే వాళ్ళం. ఆ తర్వాత మా పెద్దక్కయ్య, మా బావగారు వాళ్ళ ఇంట్లో ఉంచుకొని మమ్మల్ని చదివి పెద్ద చేశారు. ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం మేము. ఆ తర్వాత మా చెల్లెలు, మా తమ్ముడు వాళ్ళు ఇక్కడే చదవలేదు, వాళ్ళంతా మా పెద్దక్కతో చదివారు కలిసి. ఆమె అక్కడ ఉంటే అక్కడ ఆమె చదివించింది, ఆమెతోటే కలిసి తిరిగినాము. చిన్నప్పుడే మా నాన్న పోయినందువల్ల బాధ్యతలు మా అక్క, మా బావగారు తీసుకొని అన్నీ చేశారు. ఇవన్నీ మీకు తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన పనిలే. మేము ఉద్యోగరీత్యా తిరుపతిలో సెటిల్ అయిపోయినాము. మీకు అందరికీ తెలుసు, మా హయాంలో మా పెద్దక్కయ్య, రెండో అక్కయ్య మొట్టమొదటిగా ప్రభు నమ్ముకున్నారు. దానికి కారణము అన్నపూర్ణమ్మ గారు, పిన్ని అంటాం మేము, పాలరెడ్డి గారు పిన్ని, పోస్ట్ మాస్టర్గా పనిచేస్తున్నటువంటి రత్నారెడ్డి గారి అమ్మగారు, నాన్నగారు మమ్మల్ని విడువక వెంటాడి మాకు సువార్త చెప్పి, వాళ్ళ ఇంట్లో మీటింగ్లు జరిగితే మమ్మల్ని తీసుకెళ్ళి కూర్చోబెట్టి వినిపించి పత్రికలు ఇచ్చి, చదువురా నాయన, నేను హే కృష్ణ ముకుందామని పాటలు పాడేవాడిని. రే ఆ పాట కాదురా, నీ కొత్త పాటలు నేర్పిస్తాను రారా అని తొడగపోయి అన్నపూర్ణమ్మ పిన్ని నాకు యేసు ప్రభు మాటలు నేర్పించింది. అట్లా వాళ్ళ ఇంట్లో మేము చదువుకొని, మేము పాటలు విని, మీటింగులు విని యేసు ప్రభు నమ్ముకున్నాం. వినయ్ రెడ్డి గారు, రామలింగారెడ్డి గారు, పాలరెడ్డి గారు, వీళ్ళంతా అప్పుడు వీళ్ళందరినీ చూసినప్పుడు ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘములే మనల్ని ఆవరించి ఉన్నందున మనం కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసము కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మనకు ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదామని ఆ నమ్మకముతో, తీర్మానంతో మరి నేను తీర్మానం చేసుకున్నా. అంటే నా కాలేజీ స్టడీస్లో నేను చాలా దెబ్బలు తిన్నానండి, చాలా పని వేశాను. అవి ఇక్కడ చెప్పడానికి కూడా కుదరదు. పోలీస్ స్టేషన్లు, కేసులు అంతా గందరగోళం అయిపోయి నా జీవితము వ్యర్థము. మా అమ్మ కష్టపడి ఇక్కడ పొలంలో పండించి డబ్బులతో మమ్మల్ని చదివిస్తా ఉంటే మేము పనికి మాలిన పొలాన్ని చేసి మా జీవితాన్ని వ్యర్థం చేసుకున్నాం. మరి నా భవిష్యత్తు ఏమవుతుందో, నేను ఒక గెజిటెడ్ ఆఫీసర్ కావాల్సిన వాడిని మళ్ళీ ఈ రాళ్లకు అంకితం అవుతానేమోని భయం చేత ఆ టైంలో నేను నాకు నా పాపాలు నాకు గుర్తుకొచ్చి నేను ప్రభు నమ్ముకున్నా. ప్రభుదాస్ రెడ్డి గారు, వినయ్ రెడ్డి గారు, వినయ్ రెడ్డి గారి ఇంట్లో అర్ధరాత్రి 1:30 వాళ్ళ ఇంట్లో తలుపు తట్టి, నాకు బాధగా ఉందన్నా, నా కోసం ప్రార్థన చేయమంటే ఏం ప్రభావం అని మొత్తం నా సాక్ష్యం అంతా చెప్పినప్పుడు అప్పుడు వాళ్ళిద్దరు సరస్వతమ్మ, వినయ్ రెడ్డి వాళ్ళు కూర్చోబెట్టి వాక్యం చెప్పి నా చేత తీర్మానం చేపించారు. మే 11వ తారీఖు అర్ధరాత్రి 1:30 మా అక్క, మా బావ వాళ్ళందరూ నిద్రపోతున్నారు. నేను గేటు బయట పట్టుకొని ఉన్నాను నంద్యాలలో. తలుపు తీసుకొని వాళ్ళ ఇంటికి పోయి తలుపు తట్టిన వాళ్ళు బిత్తరపోయినారు. ఈ టైంలో వచ్చిన ఏమన్నా అని ఈ విషయం చెప్పినప్పుడు మరి నాకెంతో వాళ్ళు ఊరడింపు మాటలు చెప్పి, వాక్యం చెప్పి, పాప క్షమాపణ గురించి చెప్పి, యేసు ప్రభుని గురించి చెప్పినప్పుడు నేను నమ్ముకున్నా. నేను సామాన్యంగా నమ్ముకోలే, దీన్ని తూకం వేసి నమ్ముకున్నా. ఆ తర్వాత నా భార్య ఈమె మా మేనమామ కూతురే, మా హిందూ మ్యారేజ్ సెటిల్ చేసుకొచ్చారు. మా పెద్దక్కయ్య పోయి ఇదే హిందూ పద్ధతి ప్రకారం నిశ్చితార్థం చేసుకొని వచ్చారు. ఆ తర్వాత నేను ప్రభు నమ్ముకున్నాను. ఆ తర్వాత మా చెల్లెలికి వివాహ సంబంధాలుగా మా బావగారు దొరికారు మాకు. వాళ్ళ ఊరికి పోయి ఆయన ప్రభు నమ్ముకున్నాడు. మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతంలో క్రైస్తవ వివాహం మేము చేసుకున్నాం. మా ఊర్లో మా అమ్మ అధ్యక్షతలో మా అమ్మ దగ్గర ఉండి, మా అమ్మ కూడా ప్రభు నమ్ముకున్నది. ఎంత ఆశ్చర్యం! మా ముసలమ్మ ఉన్నది, ఆమె కూడా ప్రభు నమ్ముకున్నారు. అందరు నమ్ముకున్నారు, మా కుటుంబం అంతా నమ్ముకున్నారు, మా బావలు నమ్ముకున్నారు. నా పెళ్లి, నా చెల్లెలి పెళ్లి ఒకే వేదిక మీద ఈ ఊర్లో జరిగింది. నల్లగుంట్ల వాళ్ళు, వెంకటాపురం వాళ్ళు, తంబళ్లపల్లి వాళ్ళు అందరూ వచ్చారు. క్రైస్తవ వివాహం చూడడానికి వచ్చారు. ఆ రోజు లెక్కలేనంత జనం, ఈ వివాహం ఎట్లా ఉంటుందో ఎట్లా ఉంటుందో అని. ప్రియులారా, అలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో మేము ప్రభు నమ్ముకున్నాము, ఆ ప్రభు కొరకు జీవించాము. ఆ తర్వాత ఉద్యోగరీత్యా మా పనుల్లో పడిపోయి మేము మా ఊరిని మర్చిపోయాము. మా అమ్మ గతించిపోయింది. మా అమ్మ ఇక్కడి నుంచి నంద్యాల, ఇది నల్లగుంట్ల చర్చి కన్నా పోయేది, లేకుంటే గిద్దలూరు చర్చికి పోయేది మా పాలరెడ్డి చిన్న ఆయన దగ్గరికి. ఆ తర్వాత మా పెద్దమ్మ చనిపోతే వీళ్ళ దగ్గర ఉండి భూస్థాపన, ఆమె ప్రభు నమ్ముకున్నది, భూస్థాపన కార్యక్రమం చేశారు. ఆ దినం నుండి మేము ప్రభులో విశ్వాసంలో సాగుతున్నాం. అయితే ఆ తర్వాత మేము నిజంగా చెప్పాలంటే ఈ ఊర్లో ఈ ప్రాంతం అంతా వదిలేశాం. అయితే మా తమ్ముడు ఒకడు పట్టుకున్నాడు దీన్ని గట్టిగా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాన్ని సాగదీసేవాడు, ఈ లింకు ఏర్పరిచిన వాడు మా తమ్ముడు కోటేశ్వరరెడ్డి. వాడి జీవితం అంతా మీకు తెలుసు. వాడు కూడా ప్రభు నమ్ముకోవడం మాకు ఎంతో ఆశ్చర్యం, ఆనందం. ఆ తర్వాత ప్రభు సేవలకు వచ్చాడు, ప్రభు యొక్క కార్యాలు చేస్తున్నాడు, 2 మందిరాలు నడుపుతున్నాడు, మరి తిరుపతిలో సేవ చేస్తున్నాడు, సాక్ష్యం ఇస్తున్నాడు, గ్రామాల తిరిగి వాక్యం చెబుతున్నాడు, అన్నీ చెప్తున్నాడు. మరి ఎందుకో దేవా దర్శనం ఎందుకు కలిగిందో ఏమో తెలియదు కానీ అన్న తంబలపల్లిలో మందిరం కట్టాలనే ఆలోచన ఉందని ఒకసారి నాకు చెప్పాడు. నాకు చాలా ఆనందం అనిపించింది. మేమందరం చేయలేని పని నువ్వు చేస్తున్నావు, ఇది చాలా గొప్ప విషయం, ఈ పని చాలా గొప్పది, ధైర్యం వహించు, దేవుడు నీకు తోడై ఉంటాడని ఆ రోజు నుంచి మేము ప్రార్థన చేస్తున్నాం. దాదాపు సంవత్సరం నుంచి ఈ థాట్ ఉంది, ఈ ఆలోచన ఉంది. మరి ఈ రోజు మరి ఇది సామాన్యమైన విషయం కాదు. ఒక్క నెలలో ఇంత పని పూర్తి చేసినాడంటే ఇది చాలా కష్టమైన విషయం. ఈ రాత్రి పగళ్ళు వాడికి ఏం నాకు ముఖ్యంగా ఈ మందిరం కన్నా కూడా ఆ అబ్బాయి మా తమ్ముడి యొక్క ఆరోగ్యం కోసం నేను ఎక్కువ ప్రార్థన చేసిన. ఎందుకంటే ఎప్పుడు చూసినా రాత్రి ప్రయాణాలే, బర్ర బర్రని, ఏమి దగ్గర కాదు దాపు కాదు, 250 కిలోమీటర్లు రావాలా పోవాలా, ఆడ మందిరం చూసుకోవాలా, ఈడ ఈ పనులు చూసుకోవాలా. ఒక సద్ది పిల్లలు ఇద్దరు ఉండారు, పొట్టేలను పెంచినట్లు పెంచుతా ఉన్నాడు చక్కగా. అది ఒక పెద్ద కథ. మరి ఇంత పని చేస్తూ చేస్తున్నాడంటే హ్యాట్స్ ఆఫ్, దేవుడికి స్తోత్రం. అతనికి ఇచ్చిన బలమును బట్టి, ఆరోగ్యమును బట్టి ఈ సేవ ఇంతవరకు జరిగించినందుకు, ఈ సంకల్పం ఈ మందిరం కట్టాలనేది ఈ ఊర్లో కొంతమంది ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారని విన్నాం, మాకెంతో ఆనందం. మరి వారికి అందరికీ ఇక్కడ పరిచర్య జరగాలని ఆశ. అదే విషయాన్ని రత్నారాయణ అన్నతోటి మిగతా వాళ్ళతో కూడా నేను పంచుకున్నా, కొమరోలు సోదరులతోటి, గిద్దలూరు సోదరులతోటి.
పిల్లరా, ఇది మీ ప్రాంతం, మా ప్రాంతమే కానీ మేము చాలా దూరం ఉన్నాం. మీరు దగ్గరలో ఉన్నవారు. దీన్ని కొనసాగించడానికి మీరే, ఈ భారమంతా మీ మీద మోపుతున్నాం. మరి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఒకటి తయారు చేసినాడు మా తమ్ముడు. ఇది చక్కగా కొనసాగాలంటే మీ స్థానిక సంఘాల సహకారం చాలా అవసరం. మీరు ప్రార్థించండి, మీరు భారం వహించండి, మీరు పనిలో సాగండి. నేను తిరుపతిలో ఉంటున్నాను ఉద్యోగరీత్యా. 18 చర్చిలు కట్టాను, 18 చర్చిలు సంఘాలు స్థాపించాను సేవ చేసి. ఇప్పటికి 40 ఏళ్ళు అయింది, నేను 45 ఏళ్ళు అయింది నేను ప్రభు నమ్ముకొని 18 సంఘాలు కట్టాను. అయితే ఇంత దూరం మాత్రం నేను రాలేను, నా చేత కాదు. ఆ పని మా తమ్ముడు చేసినాడు. చాలా గొప్ప విషయం. ఆ విషయంలో దేవుడు మా తమ్ముడి కుటుంబాన్ని, భార్య పిల్లలను, మనవలను దీవించును గాక, మనవరాలని ఆశీర్వదించును గాక. పౌలు చెప్పినట్లుగా హెబ్రీ పత్రిక 10:1లో ఉంది అన్నమాట. అవునా? నా స్వజనులు, నా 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 సొంత వాళ్ళు ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట నా హృదయాభిలాష అన్నాడు. అవునా? మరి మా రెండో ఒక్కయ్య, మా తమ్ముడు వాళ్ళే ఆలోచన చేస్తూ ఉంటారు, ఇక్కడ వాళ్ళందరూ ప్రభు నమ్ముకోవాలని. నేను తక్కువలేండి, నేను ఓపెన్గా చెప్తా ఉన్నా. వాళ్ళిద్దరికి ఆలోచన ఎక్కువగా ఉంది. మరి ఈరోజు ఈ తంబళ్లపల్లి గ్రామంలో సువార్త ప్రకటించినారంటే it is a marvellous thing, అద్భుతమైన కార్యం ఇది. ఇది దైవ కార్యం. మా తమ్ముడు మొదలుండి ఈ సువార్త ప్రకటన జరిపించడం అనేది నాకెంతో ఆనందం. నేను విగ్రహాలను విమర్శించేవాడిని కాదు, ఎవరి విశ్వాసం వారిదే, నేను కాదనలేదు. నేను కూడా ఒకప్పుడు విగ్రహారాధికుని, అలా ఉండి నేను ప్రభు నమ్ముకున్నా. మీరు కూడా జీవగల దేవుని నమ్ముకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు మనుషులతో ఉండాలని ఆయనకు ఉద్దేశం, మనుషులతో సహవాసం చేయాలనేది ఆయన ఉద్దేశం. అందుకనే ఆదాము హవ్వలను చేసి వారితో సహవాసం చేయాలని చూశాడు. అయితే ఆదాము హవ్వలు పాపం చేసినప్పుడు వారు తరిమివేయబడ్డారు, దేవునికి దూరమైనారు. దేవునికి దూరమైనటువంటి ఈ ప్రజలను తర్వాత తన అక్కున చేర్చుకుంటూ కొరకై ఆ దినములలో అబ్రహాములో దేవుడు విశ్వాసాన్ని చొరగొని అబ్రహాముకు దేవుడు స్నేహితుడయ్యి అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు, నీ ద్వారా నీ తరములన్నీ కూడా రక్షించబడునన్నాడు. అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు కుమారులు 12 మంది. వారిలో నుండి ఆ దినముల్లో మోషే కాలంలో 24 లక్షల మంది ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఒక గొప్ప జాతిగా ఏర్పడ్డారు. అప్పుడు ఐగుప్తులో నుండి వారిని కనాను దేశానికి నడిపించడం కొరకై దేవుడు వారికి ప్రత్యక్షమై వారి కష్టము, బాధ, వేదన, వారు మూలుగులు విని వారు ప్రార్థన చేయగా మోషేను పంపాడు. మోషేను పంపితే మోషే అన్నాడు, నీవు మాతో ఉంటే తప్ప మేము ముందుకు ఒక్క అడుగు వేయము అన్నాడు. అందుకనే ఒకరు చదవండి, నిర్గమకాండం 29వ అధ్యాయము 42వ వచనం కొద్ది గట్టిగా చదవండి. నీవు ఉంటే తప్ప మేము నీతో రాము, నువ్వు లేకుండా మేము ఏ పని చేయలేము, దేవుడు లేకుండా ఏ కార్యము చేయలేము, ఏ పని కూడా జరిగించలేము. ప్రియులారా, ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. చదవండి బ్రదర్, 29 నిర్గమకాండం 42వ వచనం.
ఇది యెహోవా సన్నిధిని గుడారం యొక్క
ఇది యెహోవా సన్నిధిని సాక్ష్యపు గుడారము.
ద్వారం యొద్ద మీ
ఎవరిని గురించి బంధించలేము. అయితే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నేను వచ్చి మిమ్మును కలిసి కొందును. I will meet you at that place. నేను అక్కడ కలుసుకొందును. ప్రియులారా, ఈ ఊరి ఈ గ్రామ ప్రజలకైతేనేమి, మా శ్రేయోభిలాషులకైతేనేమి, మా రక్త సంబంధికులకైతేనేమి, అందరికీ చెప్పేది ఏంటంటే ఆయన కలుసుకుంటాడు. ఇక్కడ దేవుడు మిమ్మల్ని కలుసుకుంటాడు. మోకరించి ప్రార్థన చేయండి. అన్న మోకరించి ప్రార్థన చేయగా దేవుడు ఆమె మొర ఆలకించను. ప్రియులారా, ఇంత గొప్ప దీవెన దేవుని మందిరంలో ఉన్నది. దేవుడు సహాయం చేసేటువంటి వాడుగా ఉన్నాడు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. అపొస్తలుల కార్యములు 29వ అధ్యాయం 18వ వచనం కూడా చదవండి. ఆయన కలుసుకునే స్థలం, ఆయన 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 సహవాసము చేసేటువంటి స్థలం అని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. చూడండి,
నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చియు, నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చియు,
నీవు నన్ను సూచిన సంగతిని గూర్చి, నేను నీకు కనపడబోవు సంగతిని గూర్చి.
పరిచారకునిగాను.
అయ్యా 26:18, నువ్వు తప్పు చదువుతున్నావు. 26 అపొస్తలుల కార్యములు 26:18, గ్రంథము 23:6, 23:6, 23:6.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
నేను బ్రతుకు దినములన్నీ ఆ నా కృప.
మందిరములో నేను నివాసము చేసేదను.
నమ్మిన మనము మందిరం అనేది చాలా ప్రాముఖ్యం. రాయచోటి ఆమె ఒక ఆమెకు సువార్త చెబితే ఆమె ప్రభు నమ్ముకున్నది. మా తిరుపతిలో రంగంపేట మోహన్ బాబు యూనివర్సిటీ ప్రాంగణంలో, అయ్యా ఒక చిన్న మందిరం కట్టండి అయ్యా, నా జీవితకాలం అంతా ఇక్కడే ఉంటాను, ఇక్కడే చచ్చిపోతాను, నాకు ఏమీ వద్దు, విధవరాలని, నాకు ఇది చాలు, ఈ మందిరం చాలు, ఈ ప్రార్థన చాలు, ఈ దేవుడు చాలు. 36:8, కీర్తనలు 36:8, 36:8.
నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి.
నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు, మందిరంలో సమృద్ధి ఉంది, సంతృప్తి ఉంది. మందిరంలో సమృద్ధి ఉంది, సంతృప్తి ఉంది. ఈనాడు మనిషికి కావాల్సింది ఇదే. ఇది లేకనే మరి ఎన్నింటికో పాగులాడుతూ ఉండాం. ఏది చేతకాక కొంతమంది గంజాయి గురు లోపడుతున్నారు, కొంతమంది మందుకు లోపడుతున్నారు, కొంతమంది నానా విధములైనటువంటి తమ శరీర కోరికలు తీర్చుకోవడానికి ప్రయాసపడుతున్నారు. దేవుని మందిరంలో సమృద్ధి ఉంది, సంతృప్తి ఉన్నది. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. మరొక మాట చెప్పి ముగిస్తాను. యెషయా గ్రంథము 56:7, 56:7.
నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను.
నా ప్రార్థనా మందిరములో సోదరుడా, అమ్మలారా, అయ్యలారా, ఇంట్లో దొరకని ఆనందం, వీధుల్లో దొరకని ఆనందం, భార్యాభర్తల మధ్య రోజు కీచులాటలతో మనశ్శాంతి లేకుండా జీవించేటువంటి వారికి.